హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ సోమవారము. సోమవారము పూజ అయితే పొద్దు పొద్దున్నే ఇలాగైతే దాసాని పూలు, నందివర్ధనాలు, కస్తూరి పూలు, శంకు పువ్వులు, ఈ పువ్వులన్నిటితో అయితే నేను అలంకరించేసుకున్నానండి. మా ఊరు గ్రామ దేవత తాళ్ళవ్వ తల్లి. ఇలాగైతే పొద్దు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదంగా పాలు, బెల్లము, వెండి ద్రాక్ష అయితే పెట్టేశాను ఫ్రెండ్స్ ఈరోజు శివయ్యకి. పొద్దున్నే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. నా ఆయనకి తులసి దళం అయితే పెట్టేశాను. చిన్న కృష్ణయ్యని దాసాని పూలతో అయితే అలంకరించేశాను ఫ్రెండ్స్. అమ్మవారు ఈరోజు సోమవారం పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ చేసేసాను. నా పూజ అయితే పొద్దు పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ శుభ సోమవారం అండి. అందరు లేచారా లేలేదా ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా? ఒక చిన్న పలకరింపండి. ఈరోజు పొద్దున్నే టిఫిన్ అయితే దోశ అండి, చట్నీ చేసాను. నైట్ కారం అయితే ఉంది. రైస్ అయితే మా అబ్బాయి వరకు పెట్టాను, కాలేజీ కదా. పప్పు అయితే చేసేసానండి, అప్పడాలు వేయించి ఇచ్చేసాను. మా అబ్బాయి కాలేజీకి అయితే వెళ్ళిపోయాడు. మరి ఈరోజు మా టిఫిన్ అయితే దోశ ఫ్రెండ్స్. కూర అయితే పప్పు చేసేసాను. కొంచెం నిమ్మకాయ ఊరగాయ ఉంటే తిరమాత అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఈరోజు మా వంట అయితే మరి ఇంతే. మధ్యాహ్నం అయితే భోజనం చేయాలి. ఇంకా నిమ్మకాయ ఊరగాయ పప్పులే బాగుంటుందని కొంచెం తిరమాత అయితే పెట్టేశాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. లైక్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకెళ్తాను. ఇంకేదన్నా తెలిసి తెలియకుండా ఇట్లా పూజ రూమ్లో కానీ నేను ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా చేస్తుంటే కామెంట్ అయితే పెట్టండి. ప్రతి ఒక్కరికి కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు కదండి. ఎవరన్నా చెప్తే కూడా తెలుసుకోగలుగుతాము. నేనైతే ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ చేసేస్తుంటాను ప్రతిరోజు అయితే. ఏదన్నా తెలియనప్పుడు ఎవరన్నా చెప్తే కామెంట్ ద్వారా అయినా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరి అందరికీ శుభ సోమవారం అండి.